Sangareddy గో గోమడగ దోమడుగులో విషాదం చోటు చేసుకుంది. బీ ఫార్మసీ విద్యార్థిని తేజస్వి అదే గ్రామానికి చెందిన sri hari అనే యువకుడి వేధింపులు భరించలేక నాలుగో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. తీవ్ర గాయాల పాలైన tejaswini ఆసుపత్రికి తరలిస్తుండగానే ఆమె మృతి చెందింది. అయితే ఇన్స్టాగ్రామ్లో ప్రేమ పేరుతో వేధింపులకు దిగిన sri hari నిన్న నలుగురు స్నేహితులను ఆమె ఇంటికి తీసుకుని వెళ్లి బెదిరించాడు. దీంతో తీవ్ర మనోవేదనకు గురై tejaswini ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుంది. దీంతో శ్రీహరితో పాటు ఆయన స్నేహితులను కఠినంగా శిక్షించాలని tejaswini తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నిన్న సాయంత్రం ఎనిమిది ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఇక్కడ tejaswini అనే అమ్మాయి బిల్డింగ్ దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కానీ ఇది ఆత్మహత్య కాదు, sri hari అనే అబ్బాయి లా గత వారం రోజుల నుంచి వెళ్ళి ట్రాప్ చేసి ఇక్కడ డిప్రెషన్ మూడు లాస్ట్ త్రీ డేస్ నుంచి వెళ్ళి డిప్రెషన్కి వెళ్ళిపోయే అమ్మాయి ఈరోజు ఆత్మహత్య చేసుకుంది. ఇది ఆత్మహత్య కాదు, వాడి పెట్టిన టార్చర్ వల్లనే ఈ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఇది ఆత్మహత్య కానీ భావించట్లేదు మేము. హత్య, ఇది హండ్రెడ్ పర్సెంట్ హత్య. వాడిని ఎట్టి పరిస్థితుల్లో ఉరితీసేదాకా మేము అందరం పోరా పోరాటం చేస్తూ ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. నేను ఒకటే పాత్రికేయులకు ఒకటే నేను చెప్పదలుచుకున్నాను అన్న, ఇది ఒకటి ఇక్కడ కాదు, ఇది గంజాయి బ్యాచ్. ఒక నలుగురు ఐదుగురు జమాయిరు, ఆ జమాయి అందరి అమ్మాయిలను ఏడిపించడం జరుగుతుంది ఇక్కడ. అది ఈ గంజాయి బ్యాచ్ని ఈ అమ్మాయిలను కాపాడు. నిన్న ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి.
Sangareddy గుమ్మడిదల దోమడుగులో విషాదం చోటు చేసుకుంది. బీ ఫార్మసీ విద్యార్థిని tejaswini అదే గ్రామానికి చెందిన sri hari అనే యువకుడి వేధింపులు భరించలేక నాలుగో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. తీవ్ర గాయాల పాలైన tejaswini ఆసుపత్రికి తరలిస్తుండగానే ఆమె మృతి చెందింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
Sangareddy జిల్లా దోమడుగులో విషాదం చోటు చేసుకుంది. బి ఫార్మసీ చదువుతున్నటువంటి tejaswini ఆ బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. ఆమె ఆత్మహత్యకు వేధింపులే కారణమని చెప్పేసి తెలుస్తుంది. అదే గ్రామానికి చెందిన sri hari తన స్నేహితులతో కలిసి గత కొంతకాలంగా వేధిస్తున్నట్టు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిన్న కూడా sri hari ఆ tejaswini వల్ల ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని బెదిరించడమే కాకుండా ఆ అమ్మాయిని ఆ బలవంతంగా బయటికి తీసే తీసుకెళ్లేందుకు ప్రయత్నించాడని చెప్పేసి తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆమె కుటుంబ సభ్యుల ముందే ఇలా వేధింపులకు గురి చేయడంతో నిన్న సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఆ నాలుగవ అంతస్తు పైకి ఎక్కి దూకినట్టుగా కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. స్థానికులు కూడా ఈ ఈ ఆ తేజస్వినికి సంబంధించి ఆత్మహత్యపై తీవ్రంగా ఆ ఆ విషాదంలో మునిగిపోయారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆ ఆత్మహత్యకు కారణమైనటువంటి అదే గ్రామానికి చెందిన sri hari గత కొంతకాలంగా గ్రామంలో జులాయిగా తిరగడమే కాకుండా కొంతమంది స్నేహితులతో కలిసి గంజాయి సేవిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు.
ఓకే
ఆ బాలిక ఫోటో సోషల్ మీడియాలో పంపించి వేధిస్తున్నాడని చెప్పేసి కూడా ఇటు కుటుంబ సభ్యులు కావచ్చు, స్థానికులు అయితే చెప్తున్నారు. ఆ tejaswini ఆత్మహత్యకు కారణమైనటువంటి sri hari ఆయన స్నేహితులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం tejaswini డెడ్ బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించారు. కుటుంబ సభ్యులు కూడా ఇటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. sri hari పాటు ఆత్మహత్య కారణమైనటువంటి sri hari స్నేహితులపై కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళపై కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు.
Right Sunil, thank you. Sangareddy Gummadidala దోమడ దోమడుగులో విషాదం చోటు చేసుకుంది. బి ఫార్మసీ విద్యార్థిని tejaswini అదే గ్రామానికి చెందిన sri hari అనే యువకుడి వేధింపులు భరించలేక నాలుగో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. తీవ్ర గాయాల పాలైన tejaswini ఆసుపత్రికి తరలిస్తుండగానే ఆమె మృతి చెందింది. అయితే ఇన్స్టాగ్రామ్లో ప్రేమ పేరుతో వేధింపులకు దిగిన sri hari నిన్న నలుగురు స్నేహితులను ఆమె ఇంటికి తీసుకుని వెళ్లి బెదిరించాడు. దీంతో తీవ్ర మనోవేదనకు గురై tejaswini ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో sri hari తో పాటు ఆయన స్నేహితులను కఠినంగా శిక్షించాలని tejaswini తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.